ఎట్లా నిన్నెత్తు కొందమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా ఎట్లా నిన్నెత్తు కొందు ఆట్లాడే బాలవు నీవు ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడి బాలవు నీవు ఇట్లా రమ్మను చూపిలిచి కోట్లా ధనమిచ్చే తల్లి ఇట్లా రమ్మను చూపిలిచి కోట్లా ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా పసిబాలవైతే ఎత్తుకుందు మహాలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాలవెల్లి పసిబాల వైతే ఎత్తుకుందు మహాలక్ష్మి తల్లి పసిడి పాల పాలవెల్లి పూలు పండ్లు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై పూలు పండ్లు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై కలహంసడకలతోటి గల్లు గల్లు మని నడిచే తల్లి కలహంస నడకలతోటి గల్లు గల్లు మని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తు నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు వేయి నమల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయం ఉండుము తల్లి వేయి వేయినామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయము ఉండుము తల్లి సామ్రాజ్య జనని మాపై వేమారు గల్గి సామ్రాజ్య జనని మాపై వేమారు గల్గి ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము సుఖము సంపదలిచ్చే తల్లి ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము నిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తు నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు నమ్మ నీ నగుమోమే తల్లి వరలక్ష్మి తల్లి కనకారాశుల కళ్యాణి నీ నగుమోమే తల్లి వరలక్ష్మి తల్లి కనకారాశుల కళ్యాణి కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీ వరలక్ష్మి కుసుమ కోమల రాశి లోక పావని శ్రీ వరలక్ష్మి శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారము జగతిలో వెలిగే తల్లి శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారము జగతిలో వెలిగే తల్లి ఎట్లా నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా ఎట్లా నిన్నెత్తుకొందు కొందు ఆట్లాడే బాలవు నీవు ఎట్లా రమ్మను చూపిలిచి కోట్లా ధనమిచ్చే తల్లి ఎట్లా నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నమ్మా